ఈ కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కనుక మీరు కట్టుకుంటే ధనలక్ష్మి అలా ధన్ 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 అంటే వచ్చేసిద్ది అనమాట మన దగ్గరికి. అంత బాగుంటుంది అనమాట. కలర్స్ కానీ క్వాలిటీ కానీ మీరు కట్టుకుంటే కూడా మీకు ధనలక్ష్మి స్వరూపంలో మీరు కనిపిస్తారనమాట. అది అంత బాగుంటుంది అన్నమాట. ఐటమ్స్ మనం మన దగ్గర చూసే పని లేదు, అంత బాగుండే ఐటమ్స్ మీకు తయారు చేసేది నేను. అది మన స్పెషల్ అన్నమాట. జై జినేందర్, జై గురుదేవ్. ये प्योर मल कॉटन के ऊपर कंप्लीटली हैंड वर्क और हैंड बूटा के साथ लेटेस्ट आइटम लेके आया हूँ। एक बार आप चेक कर लीजिए। ये पूरा हैंड वीविंग बूटा है। ओके, हैंड वीविंग के साथ पल्लो भी देख लो एक बार। पल्लो भी कंप्लीटली आपको हैंड वीविंग का पल्लो आया है, नीचे लटकन के साथ. చూడండి, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు కొత్త ఐటమ్ అండి ఇది. మల్ కాటన్ మీద మీకు కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ ఐటమ్ అనమాట. కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ ఐటమ్, కింద లట్కన్తో సహా వస్తుందండి. శారీస్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, క్లాత్ అసలు ఎంత సాఫ్ట్గా ఉంటుందండి, గాలికి తేలిపోయింది అనమాట చీర, అంత సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, క్లాత్ ఎంత సాఫ్ట్గా ఉంటుందో, గుప్పట్లో పెట్టుకోవచ్చు మీకు చీర, అంత బాగుంటుంది అనమాట. ఐటమ్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్. ఈ ఐటమ్ మొత్తం మీకు కావాలంటే ఎక్కడ తిరిగినా దొరకదు. Only Kanaka Mahalakshmi sari centre, Kothapeta, Guntur, near police station పక్కన. ఎవరినైనా కనుక్కోండి, మార్వాడి షాప్ అంటే ఎవరైనా చెప్తారు. వాళ్ళ దగ్గరే ఈ ఐటమ్ దొరికిద్దండి. మిగతా మీరు ఏ షాపుల్లో తిరిగినా కూడా మా ఐటమ్ మీకు బయట దొరకదు. అంతా నేను గ్యారంటీగా మీకు చెప్పగలను. హ్యాండ్ చూసారా కలర్ ఎంత ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయో చూడండి. కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో కలర్. కట్టుకుంటే మీకు ఆ ఫేర్నెస్ కానీ ఆ లైట్నెస్ కానీ అవేర్నెస్ కానీ చాలా ఈజీ అనమాట. దీనికి గంజి పెట్టే పని లేదు. జీరో మెయింటెనెన్స్, జీరో మెయింటెనెన్స్ మీకు ఐటమ్ మాత్రం. చూడండి కలర్, మల్టీ కలర్, కల్నాత కల్నాత కలర్ ఇది చూడండి. శారీ కలర్ కానీ బార్డర్ కానీ చాలా లైట్ వెయిట్ అండి. ఇది విత్ బ్లౌజ్తో పాటు అండి. నేను ఒకటే చెప్తా కస్టమర్స్కి, ఈ ఐటెంలో బ్లౌజ్ తీకాకండి, దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ వేయండి. ఈ కలర్స్ కాంట్రాస్ట్ కలర్ కానీ బార్డర్ కలర్ కానీ బ్లౌజ్ వేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్లో సూపర్ ఐటమ్ అండి. ఐటమ్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. కలర్స్ కూడా అన్ని కల్నాత రంగులండి, ఒకటి మించిన ఒకటి కల్నాత కలర్స్. చూడండి, మీ కలర్స్ చూస్తుంటే మీకే అర్థం కాదు ఏ చీర కొనాలా అని. మొత్తం నాలుగు చీరలు కొనాలనిపించింది అనమాట చూపించినవి. అంత ఎక్సలెంట్ కలర్స్ మ్యాచింగ్ మనం తయారు చేస్తామండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఇది కొత్తపేట, guntur. ఇదే మార్వాడి షాప్ అంటే నోటెడ్ అనమాట. ఈ షాప్ పెట్టి పంతొమ్మిది వందల నలభై రెండులో పెట్టామండి షాపు. అప్పటి నుంచి కాటన్లో మాత్రం వెరైటీ వెరైటీ ఐటమ్ తయారు చేయడం మొదలుపెట్టాం. ఎవరన్నా బ్లాక్ లవర్స్ ఉంటే చూడండి, వాళ్ళ కోసం బ్లాక్లో మాత్రం మంచి డిజైన్స్ తయారు చేసామండి. కింద టెంపుల్ బార్డర్ చూసారా, కింద టెంపుల్ బార్డర్ ఎంత బాగుందో. Temple border soft quality hand work బుట్ట అండి. ఈ శారీకి మొత్తం చేతి పని అండి. దీనిలో హ్యాండ్ మిషన్ వర్క్ అంటూ ఏం లేదు, కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ వస్తుందండి. బుట్ట మొత్తం మీకు కంప్లీట్లీ హ్యాండ్ బుట్ట అనమాట. బ్లాక్తో పాటు మల్టీ కలర్ మీకు కాంబినేషన్ రాణి కలర్ వేసాం. అది కూడా బ్లాక్లోనే మళ్ళీ బిస్కెట్ కలర్ అట్లా మ్యాచింగ్ అని ఉన్న బ్లాక్లో కావాల్సిన వాళ్ళు రండి. మీకు ఎక్కడ కావాలన్నా దొరకని ఐటమ్ బ్లాక్లో మాత్రం నేను వెరైటీ వెరైటీ కలర్స్ మీకు నేను ఇవ్వగలను అనమాట. చూడండి బ్లాక్లో ఎంత బాగుందో డిజైన్స్, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట మీకు వచ్చేది బ్లాక్లో. చూడండి ఇది ఈ కలర్ చూడండి, ఎలిఫెంట్ గ్రే ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. చీర చూస్తుంటే మీకు గాలి తేలిపోతుంది అనమాట, అంత బాగుంటుంది అనమాట. ఐటమ్ కూడా మీకు ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. ఇవన్నీ ఇవన్నీ చేతి పని అండి, మొత్తం చేతి పని. ఆర్ట్ ఉండాలండి, ఐటమ్స్ చేయాలంటే ఆర్ట్ ఉండాలి. అందుకే మంచి మంచి ఐటమ్స్ మీకు తయారు చేసి ఇస్తున్నామండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు. చూడండి డిజైన్స్ చూడండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. బ్లాక్లో చూసారా, మీకు ఎన్ని మోడల్స్ చూపిస్తున్నానంటే బ్లాక్లో మీకు అన్ని మోడల్స్ ఉంటాయి అనమాట. బ్లాక్లో ఒక ఓన్లీ బ్లాక్లోనే మీకు ఎన్ని డిజైన్స్ చూపించాలంటే చూడండి, అదిగోండి అసలు ఎంత బాగుందండి ఇది బ్లాక్లో డిజైన్. చూడండి ఓపెన్ చేస్తుంటుంటే నాకు నాకే అర్థం కావట్లేదు ఏ చీర ఎవరి కోసం సెలెక్ట్ చేయాలా అని. కస్టమర్ రావాలే కానీ హ్యాండ్ బుటాలో చూడండి, అసలు ఓపెన్ చేస్తే చూడండి కలర్ మ్యాచింగ్ కానీ బార్డర్ మ్యాచింగ్ కానీ లోపల బుటా మ్యాచింగ్ కానీ ఎంత బాగా ఇచ్చానో చూడండి. చూసారుగా బుటా, కలర్ బుటా, ఒక బుటాకి ఒక బుటా కలర్ సంబంధం లేకుండా మల్టిపుల్ కలర్ కింద కింద క్రీమ్ కలర్ బార్డర్ పెట్టేసి నీట్గా ఉంటుంది అనమాట. శారీ కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంది అనమాట. దానిలో అదిగోండి సేమ్ ఐటెంలో కలర్ చార్ట్ ఇది. దీనిలో దాదాపుగా మీకు ఎయిటీ కలర్స్ వరకు ఉంటుందండి అవైలబుల్ మన దగ్గర. ఎయిటీ కలర్స్ అవైలబుల్ అనమాట. ఒక కలర్కి ఒక కలర్కి సంబంధమే లేదు, మీరు అంత బాగుంటాయి అనమాట కలర్స్ చార్ట్ మాత్రం. ఇదిగోండి చూడండి, ఒక్కటి మించిన ఒకటి కలర్ చార్ట్ మీకు చూసే కొంది. ఇదిగోండి ఈ కలర్ చూడండి, మళ్ళీ కొత్త colour, biscuit colour, light sea green చూడండి బాగుంది అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది.
खोलो।
सुपर से सुपर आइटम बनाते हैं जी Kanaka mahalakshmi sarees Centre. आज का दुकान है नाइनटीन फोर्टी टू से अपन हैंडलूम का किंग ऑफ the king है। देख लो कितना हल्का रहेगा साड़ी, बोलते उतना हल्का रहेगा, हवा में उड़ सकता है आपको साड़ी, इतना लाइट वेट आइटम है, जबरदस्त है जबरदस्त। क्यों बोलते अभी संक्रांति सीजन है आ गया है और शादियों का भी सीजन आ गया है। చూడండి సంక్రాంతికి పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది, ఇంకా రాబోయేది ఎండాకాలం అండి, అది కూడా గుర్తులో పెట్టుకొని ఐటమ్ తయారు చేసాం. జనవరి ఫస్ట్ కోసం ఇది two thousand twenty five జనవరి ఫస్ట్ కోసం కొత్త ఐటమ్ అనమాట. మార్కెట్లో దింపని ఐటమ్ దింపానమాట ఈసారి మాత్రం మీకు. జనవరి ఫస్ట్కి చీర కొనాలి, గుర్తుంగా ఉండిపోవాలి మనకి. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి కొత్త శారీ కొత్త మోడల్స్ అనమాట ఇవన్నీ. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి లేటెస్ట్ ఐటమ్ అంటే ఇదండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి రికార్డబుల్ ఐటమ్ అనమాట ఇది. ఎంత బాగుంది అంటే చూడండి, ఒక్క చీరకు ఒక్క చీరకు మీకు సంబంధం ఉందా, అంత బాగున్న కలర్స్. ఇంకా ఇదిగోండి మొత్తం కలర్స్ దానిలోనే అనమాట. మీకు ఒకటి మించిన ఒకటి కలర్స్, ఒకటి మించిన ఒకటి కలర్స్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంటుంది అనమాట వర్క్. కలర్స్ కూడా మీకు అన్ని కంప్లీట్లీ ఇంగ్లీష్ షేడ్స్ అనమాట.
చూడండి, కలర్ కానీ క్వాలిటీ కానీ చూసుకోండి. అసలు ఒక్కటి మించిన ఒకటి కలర్స్ అనమాట. నల్లటోళ్ళు కానీ ఎర్రటోళ్ళు కానీ చామంచి ఇది కూడా చూసారా, మల్టీ కలర్, డబల్ కలర్ అనమాట. పళ్ళు ఒక కలర్, శారీ ఒక కలర్. అలాంటి ఐటమ్ అన్నీ మనం కాటన్లో తయారు చేసి దానికోసం ఈ జనాలు ఎత్తుక్కుంటూ వస్తారు. ఎక్కడ అండి షాప్ అంటే గాంధీ బొమ్మ దగ్గర మార్వాడి బట్టల షాప్ అంటే నోటెడ్ అనమాట. నోటెడ్ బ్రాండ్ అంబాసిడర్ లాంటిది అనమాట ఇది. నైన్టీన్ ఫార్టీ టూ షాప్ అంటే చూసుకుంటే స్వతంత్రం కూడా రాకముందు నుంచి మనం న్యాచురల్ తయారు చేస్తామండి. అంటే అప్పుడు మాకు ఎంత తయారు చేయడానికి అనుభవం ఉందో చూడండి. అనుభవాన్ని బట్టి మనం చీర తయారు చేస్తామండి. చూడండి, అసలు మీకు చీరలు చూస్తుంటుంటే ఏది వదిలేయాలనిపిస్తుందండి. కానీ చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నామండి ఈ ఐటమ్ మాత్రం. ఎందుకంటే ఈ ఐటమ్ తయారు చేయాలంటే మొత్తం టాలెంట్ ఉండాలి, క్వాలిటీ మెయింటైన్ చేయాలి, దాని గురించి తెలిస్తేనే తయారు చేయగలరండి. ఇది ఓన్లీ కాస్ట్ పద్నాలుగు వందల యాభై రూపాయలకి మీకు ఐటమ్ ఇస్తున్నామండి. ఓన్లీ పద్నాలుగు వందల యాభై రూపాయలకి మలాయ్ కాటన్, ప్యూర్ మల్ కాటన్ అండి.
हम्म।
చూడండి, న్యాచురల్లో జబర్దస్త్ జబర్దస్త్ కలర్ మ్యాచింగ్ పెట్టాను చూడండి. బ్లాక్కి వైట్ మ్యాచింగ్ అనమాట. ఇంత మ్యాచింగ్ ఇంతవరకు ఎవరు చేయలేదు. కానీ ఇలాంటి ఐటమ్ మీకు చూడండి, డిజైన్ కానీ హ్యాండ్ బుటా మొత్తం మీకు హ్యాండ్ బుటాలో సూపర్ ఐటమ్ అండి ఇది. హ్యాండ్ బుటా, హ్యాండ్ వీవింగ్ అనమాట. ఇవన్నీ పళ్ళు చూసారా, శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట.
पल्लो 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 बताओ।
ఒక్కటి మించిన ఒకటి ఐటమ్ అనమాట. ఒకటి చూడండి, పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందంటే పళ్ళు మీకు మ్యాచింగ్ చూస్తున్నారుగా, ఒకసారి చూడండి. పళ్ళులో వర్క్ చూడండి, వర్క్ కానీ లట్కన్ కానీ ఎంత బాగుందో. అలాంటి స్పెషల్ ఐటమ్ అండి మనం తయారు చేసేది. స్పెషల్ స్పెషల్ ఐటమ్ కోసం మీకు అదిగోండి, లాంగ్ అయిపోద్ది వీడియో, అందుకే మీకు ఎక్కువగా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను. మీరు రండి షాప్ దగ్గరికి, ఒకటి మించి మీకు ఒక ఐటమ్ ఇస్తాను అనమాట మీకు దీనిలో.
मारी हाड़ी पे तो लक्ष्मी आ गई।
ఇది కాటన్ అంటే ఏంటండి, ఇది కాటన్లో స్పెషల్ ఏంటంటే తెలుసండి, ఏదైనా గుడికి వెళ్తే మీరు కాటన్ చీర కట్టుకుని వెళ్ళారనుకోండి, ఆ ఫీలింగే వేరు. ఇంకోటి, అసలు ఈ ఐటమ్ తయారు చేసామంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కనుక మీరు కట్టుకుంటే,
वो खोलो। ग्रीन ग्रीन।
ఈ కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో శారీస్ కనుక మీరు కట్టుకుంటే ధనలక్ష్మి అలా ధన్ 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 అంటే వచ్చేసిద్ది అనమాట మన దగ్గరికి. అంత బాగుంటుంది అనమాట. కలర్స్ కానీ క్వాలిటీ కానీ మీరు కట్టుకుంటే కూడా మీకు ధనలక్ష్మి స్వరూపంలో మీరు కనిపిస్తారనమాట. అది అంత బాగుంటుంది అన్నమాట. ఐటమ్స్ మనం మన దగ్గర చూసే పని లేదు, అంత బాగుండే ఐటమ్స్ మీకు తయారు చేసేది నేను. అది మన స్పెషల్ అనమాట. ఓకేనా? ఒకసారి చూడండి కలర్స్ చూడండి, మీకు కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయో. అసలు మొత్తం టోటల్ ఇంగ్లీష్ కలర్స్ అండి. మీకు ఈ రంగులు ఉన్నాయి ఆ రంగులు ఉన్నాయి అని ఆలోచించాల్సిన పని లేదు. చూశారుగా, మీకు ఎన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను, ఎన్ని కలర్స్ చూపిస్తున్నాను, ఎన్ని మోడల్స్ చూపిస్తున్నాను. ఒక్క మోడల్కి ఒక మోడల్కి మీకు సంబంధం లేకుండా కలర్స్ ఇస్తున్నానండి. చూసారుగా, దీనిలో దాదాపు మీకు డెబ్బై ఎనభై చీరలు చూపించా. ఇంకా ఉంది, ఇంకా ఉంది, అదిగోండి.
ఇంకా ఉంది, కొంచెం ఇది ఓపెన్ చేస్తా చూడండి. చాలా ఎక్సలెంట్ మ్యాచింగ్ అనమాట ఈ రెండు. ఏంటంటే టైం అయిపోతుంది, లాంగ్ వీడియో అయిపోతుందని నేను వరి అవుతున్నాను. కలర్ చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి అసలు ఎంత బాగుందో కలర్ మ్యాచింగ్, ఎక్సలెంట్ అనమాట. అసలు బా వావ్ అనిపించాలన్నమాట. ఈ శారీ కట్టుకుంటే మీరు అవి ఒక ఆఫీసర్ లుక్ వచ్చేసేది అన్నమాట ఆటోమేటిక్ మీకు. అలా నడు నడుస్తుంటుంటే ప్రతి ఒక్కళ్ళు చూడాలన్నమాట. ఈ చీర ఎక్కడ తీసుకొచ్చారంటే వాళ్ళు చెప్ప మళ్ళీ మీరు చెప్పాలి. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే gunturలో ఎక్కడ దొరకదు. Kanaka mahalakshmi saree సెంటర్కి వెళ్ళండి, మీకు అలాంటి ఐటమ్ స్పెషల్ ఐటమ్ తయారు చేస్తాను అనమాట. అది స్పెషల్ అంటే Kanaka mahalakshmi saree centre అదే స్పెషల్. మీరు కట్టే చీర మళ్ళీ మార్కెట్లో దొరకకూడదు, అలాంటి ఐటమ్స్ అన్నమాట మనం తయారు చేసేది. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే రండి Kanaka mahalakshmi saree సెంటర్కి. ఇది మా సొంత ఛానల్ అండి, Kanaka mahalakshmi saree Centre అని యూట్యూబ్లో ఉంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, జనాలకు నచ్చితే ఫార్వర్డ్ చేయండి. కంపల్సరీ ఒకటే గుర్తు, మీకు ల్యాండ్ మార్క్ ఒకటేనండి. భాస్కర్ సినిమా హాల్ దాటిన తర్వాత కొత్తపేట పోలీస్ స్టేషన్ వస్తుంది కొత్తది, దాన్ని దాటిన తర్వాత గాంధీ బొమ్మ వస్తుంది. ఆ గాంధీ బొమ్మ కొత్తపేట పోలీస్ స్టేషన్ మధ్యలోనే ఉంటుందండి Kanaka mahalakshmi saree Centre. ఇది guntur అండి, షాపు gunturలో. ఎప్పుడు పెట్టారంటే పంతొమ్మిది వందల నలభై రెండులో నుంచి పెట్టాం. ఒకటే గుర్తు, మీకు తెలియలేదు అనుకోండి, కొత్తపేట పోలీస్ స్టేషన్కి వచ్చి మార్వాడి బట్టల షాప్ అంటే ఎవరైనా చెప్తారన్నమాట. Thank you for watching this video.